హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, బిసిసిఐ టైటిల్ స్పాన్సర్ ఎవరు అనేది ఈరోజు తేలింది. సో మొత్తానికి అన్ని వార్తల మధ్య గతంలో మనకి టయోటా మోటార్ కార్పొరేషన్ కానీ, ఫిన్టెక్ స్టార్టప్ కానీ, ఈ రెండు కంపెనీల పేర్లు వచ్చిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవేవి కాదు అన్నట్టుగా అసలు ఇవి కంపెనీలు బెట్టింగ్లో కూడా పోటీకి రాలేదని చెప్పుకోవచ్చు. కానీ అపోలో టైర్స్తో పాటు మూడు కంపెనీలు పోటీ పడ్డాయి. టోటల్గా నాలుగు కంపెనీలు పోటీ పడగా ఆ మూడు కంపెనీలు చివరికి మిగిలిపోలేకపోయిందని చెప్పుకోవచ్చు. అవే జీకే టైర్స్, బిర్లా ఓపస్ పెయింట్స్, అదేవిధంగా కాన్వా. ఈ మూడు కంపెనీలు అపోలో టైర్స్తో పోటీకి వచ్చాయి. కానీ లాస్ట్కి అపోలో టైర్సే ఈ హక్కులని దక్కించుకుందని చెప్పుకోవచ్చు. 2027 వరకు బీసీసీఐతో బాండింగ్ అనేది పెంచుకుంది. ఈ అపోలో టైర్స్ యొక్క బ్రాండ్ వాల్యూ కూడా పెరగబోతున్నట్టు తెలుస్తుంది. పర్ మ్యాచ్ 4.5 క్రోర్స్ బీసీసీఐకి చెల్లించబోతున్నట్టు తెలుస్తుంది. 2026 T20 World Cup, 2027 ODI World Cup, ఈ 2 ఇయర్స్కి గాను అపోలో టైర్సే జెర్సీ స్పాన్సర్గా కూడా వ్యవహరించబోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అపోలో టైర్స్ యొక్క గమనం ఎలాంటిది అనేది, వాళ్ళకి ఎలాంటి ప్రమాద ఘటనలు ఉండకుండా సమిష్టిగా కొనసాగాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.